మనకి ఎంట్రన్స్ అన్నమాట. ఇది జనరల్ గా గవర్నమెంట్ రాజు గృహకల్ప అని ఇక్కడ మనకి రాజశేఖర రెడ్డి హయాంలో ఇల్లు ఇచ్చారండి. ఈ ఇల్లు యాక్చువల్ గా కొంచెం ప్లేస్ మనకి వెనకాల పెంచడం వల్ల కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు జనరల్ గా ఇచ్చింది రెండు రూములు, కాకపోతే బిల్డింగ్ మొత్తాన్ని కూడా కొంత ప్లేస్ ఇస్తే దీన్ని అప్డేట్ చేసుకొని ఆ రూమ్ ని యాడ్ చేసుకున్నారు అనమాట. ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి, ఎంట్రన్స్ అంటే ఇట్లా కింద అన్ని ఫ్లోర్ లో ఉంటాయి అన్నమాట. ఇది వీళ్ళకి ఎగ్జిట్ ఇలా ఇలా పెట్టుకున్నారు ఈ మెట్ల కాంచి. మీకు నైట్ టైం కాబట్టి చూపించలేకపోతున్నా. ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇగో మీరు ఆ బాల్కనీలో చూడొచ్చు, అలా ఉంటుంది జనరల్ అయితే. ఈ బిల్డింగ్ కూడా ఇలా ఉన్నది. ఇక్కడ నుంచి వీళ్ళు గేట్ ఇచ్చుకున్నారు. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంటుంది. ఇలా వెళ్తే ఇక్కడ మనకి మనోడు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ చిన్నగా ఇట్లా స్ట్రక్చర్ పెట్టించుకున్నాడు ఎంట్రన్స్ లో. ఈ కలర్స్ కూడా మీకు ఎవరికైనా యూజ్ ఉండొచ్చు. ఈ కలర్ కాంబినేషన్ లో మీకు హెల్ప్ అవుతుంది. ఇక్కడ మన వాషింగ్ మిషన్ కి హెల్ప్ అయ్యేలాగా సిటీలో కూడా ఇంత నీట్ గా ఆర్గనైజ్ చేసుకోవడానికి మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. స్క్వేర్ ఫీట్ అయితే చాలా తక్కువ అండి. మీకు ఈ గ్యాప్ లో మనకి 4-5 ఫీట్స్ ఉంటుంది. 5 ఫీట్ గ్యాప్ లోనే ఎంట్రన్స్ లో మనకి చిన్నగా, అంటే విలేజ్ లో ఎలా అయితే ఉంటుందో బయట అలా సెట్ చేశాడు. ఇది మెయిన్ ఎంట్రన్స్, చిన్నదే. లోపలికి వెళ్తే వీడియో లెంత్ అవుతుంది కానీ చూడండి. ఇది హాల్ అన్నమాట. బావ మా అక్క ఫోటోలో కనిపించేది. ఇది ఆర్చ్. ఫస్ట్ రాగానే హాల్. హాల్ ఎంత చిన్నగా ఉందో చూడండి, అయినా కానీ చాలా లుక్ నీట్ గా ఉంది. టీవీ యూనిట్ సింపుల్ గా ఉంది చూడండి. ఇంకోలో బ్యాక్గ్రౌండ్ ఇలా మనకి దీన్ని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దీన్ని కూడా స్ట్రక్చర్ పెట్టి ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ నీట్ గా ఉంది. మీరు జూమ్ అవుట్ చూడండి, ఇలా ఉంటుంది టీవీ యూనిట్. మీరు ఇంతే, ఇదే హాల్ ఇంతే. మీరు హాల్ ఎంత చిన్నగా ఉందో చూడండి. దగ్గర దగ్గర ఎంత ఉంటుందంటే నాకు తెలిసి వెడల్పు 10 ఫీట్స్ ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు ఈ లెంత్ మీకు ఈ లెంత్ వచ్చేసి 10 ఫీట్స్ లెంత్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఇవన్నీ టైల్స్, కింద ఫ్లోరింగ్ అయితే టైల్స్. 10 ఫీట్స్ ఉంటుంది మా అంటే ఇటు ఒక రూమ్. ఈ లెంత్ వచ్చేసి నాకు తెలిసి 12 ఫీట్ ఉంటుంది కావచ్చు. 12 ఉంటుంది, 10 కూడా ఉండదు. ఈ లెంత్ 10 కూడా ఉండదు అనుకుంటా నాకు తెలిసి. ఈ లెంత్ నాకు తెలియదు, కాకపోతే మీకు చూడడానికి చిన్నగానే ఉంది చూడండి, చిన్నగానే ఉన్నాయి రూములు. ఇక్కడ ఆర్చ్ డిజైన్ చూసుకోండి. Then after ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్, రైట్ సైడ్ కిచెన్. పక్కనే కిచెన్ లో ఇట్లా చిన్నగా పూజ, సింక్ అటాచ్ కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇలా సెట్ చేపించాం.
కిచెన్ సింక్ బండలు లైట్ లేదండి, అందుకని ఇది కొంచెం మీకు అవ్వచ్చు. ఈ కాంబినేషన్ చూడండి, టైల్స్ కాంబినేషన్ బ్లాక్ అండ్ ఈ కాంబినేషన్ బాగుంది చూడండి. మీకు దొరికితే ఈ కాంబినేషన్లో తీసుకోండి. WPC window సెల్ఫ్లో
అది పైన లో రూప్ అండి, పైన బాత్రూమ్ లో రూప్ వస్తుంది.
ఇవి కిచెన్, ఒక ఓపెన్ కిచెన్ టైప్ పెట్టించింది, పైన కూడా సెల్ఫ్ వచ్చింది మనకి.
ఇట్లా ఓపెన్ కిచెన్ సింపుల్గా ఏంటంటే ఇక్కడ మనడు దీనికి గ్రానైట్ అతికిచ్చాడు అంతే. ఇది ఓపెన్ కిచెన్. ఈ పక్కనే మనకి వాష్రూమ్, వాష్ ఏరియా చూపించట్లేదు, నార్మల్గా చిన్నగా ఉంటుంది. ఓకేనా? అంటే టైల్స్ కాంబినేషన్ కావాలంటే చూపిస్తాను. టైల్స్ కాంబినేషన్ కోసమే చూపిస్తున్నాను నేను. ఇది చిన్న సైజు టైల్స్ కాంబినేషన్ కలర్ మీకు యూజ్ అవుతుంది. ఈ కలర్స్ సెలెక్ట్ చేసుకోండి, బాగుంటుంది. నేనే నా ఇంటికి మిస్ అయినా అంటే మా ఇంట్లో నేను చేసినప్పుడు మా ఏరియాలో మా డిస్టిక్లో ఇవి దొరకలేదు నేను వెళ్ళిన షాప్లో. సో అప్పుడు అంటే గజిబిజిగా ఉంటుంది మనకు సెలెక్షన్ ప్రాసెస్, నేను మిస్ అయ్యాను. ఇవి కాంబినేషన్ బాగుంటుంది. ఫ్లోరింగ్ కూడా మీకు చాలా ప్లెయిన్గా ఉంటుంది, రఫ్ ఉంటుంది, జారదు. ఇవి ఫ్లోర్ టైల్స్ చూసుకోండి. ఇక్కడ ఇది కలర్ ఫ్లోర్ టైల్స్. మీరు ఈ కలర్ ఎంచుకోండి, న్యాచురల్గా ఉంటుంది, గ్లాసీ లుక్ వస్తుంది. నాకు అనవసరంగా మార్బుల్స్ వేయించాను, ఎందుకంటే విలేజ్లో మార్బుల్సే బెటర్ అని అన్నారు. సో నేను వేయించాను. నెక్స్ట్ అయితే మనం ఇది మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది వీళ్ళకి. ఇటు పక్కన నైరుతి. సో మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చేసాను, లైట్ ఇస్తాను చూడండి. So okay, light. Yeah, master బెడ్రూమ్లకి ఇక్కడ ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వాష్రూమ్ ఉన్నది, అటాచ్డ్ వాష్రూమ్. ఇది మనకి హాల్లోకి వస్తుంది. హాల్లో అంటే అటు పక్క చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న పర్సన్స్ యూజ్ చేసుకోవచ్చు, హాల్ యూజ్ చేసుకోవచ్చు. ఈ కిచెన్ పక్క మీద వచ్చింది.
ఎక్కడ పెట్టుకున్నా కొంతమంది మధ్యలో రెండు బెడ్రూమ్ల మధ్యలో పెడతారు. యాక్చువల్గా సపోజ్ ఇక్కడ ఫ్రిడ్జ్ వచ్చింది కదా, ఈ ఫ్రిడ్జ్ వచ్చింది, అటుపక్కది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇటు పక్కది మాస్టర్ బెడ్రూమ్. ఈ రెండింటి మధ్యలో గ్యాప్ వదులుతారు. గ్యాప్ వదిలి అది అక్కడ వాడతారు, అంటే వాష్ ఏరియా అని, కామన్ వాష్ ఏరియా. ఎందుకంటే అప్పుడు ఏమైంది, పూజకు ఆపోజిట్ వచ్చేస్తుంది. కానీ అది కరెక్ట్ కాదు నాకు తెలిసినంత వరకు. ఓకేనా, వీడియో లెంత్ అవుతుంది, ఫాస్ట్ వెళ్దాం. సో మాస్టర్ బెడ్రూమ్ చిన్నగా ఉంటుంది, కానీ ఇగో ఇది క్లమ్జీగా ఉంటుంది, కానీ మీరు చూస్తే మీరు సిటీలో నీట్గా అంటే సరిపోతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి ఎగ్జాక్ట్గా కిటికీ దగ్గర మనకి కిటికీ ఆపోజిట్ తూర్పు అనమాట.
నాకైతే లెంత్ తక్కువ ఉండడం వల్ల మనకు ఇన్వెస్ట్మెంట్ మంచిగా చేయొచ్చు, లప్పం కానీ మంచిగా బిల్డ్ క్వాలిటీ పెంచుకోవచ్చు.
దీనికి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఈశాన్యం అండ్ రైట్ సైడ్ వచ్చేసి ఆగ్నేయం.
అన్ని WPC విండోలు పెట్టిన మనోడు.
అయితే ఆగ్నేయంలో కూడా వాష్రూమ్ ఉండొచ్చు.
సెల్ఫ్, ఈ సెల్ఫ్లు చూడండి కావాలంటే నార్మల్ సెల్ఫ్.
ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో మనకు వచ్చేసి ఇక్కడ మెయిన్ డోర్ ఉందన్నమాట.
బెడ్ పట్టింది, కొంచెం ప్లేస్ ఉంది, సరిపోయింది.
ఓకే,
వీళ్ళకి పొడుగులో వచ్చింది అనమాట. ఇప్పుడు నేనున్న రూమ్లోనే ఎక్స్టెన్షన్ అయినాయి, ముందున్న రూము నార్మల్గా ఇచ్చారు.
అయితే ఏంటంటే హాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మనకి ఈ వాష్రూమ్ని వాడుకోవచ్చు అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు.
ఓకేనా, ఇంతే మాస్టర్ బెడ్రూమ్ అంతే. ఓకేనా,
The best option and vastu ప్రకారం ఉంటుంది మనకి.
ఇక హాల్లో నుంచి వెళ్తే ఇక్కడ మీకు ఇక్కడికి ఎదురుంగా అనమాట.
ఓకేనా
మెయిన్ డోర్కి ఆపోజిట్లో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా సింపుల్గా ఉంటుంది. అవి సెల్ఫ్స్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి. మా బావ ఎక్స్పైర్ అండి, ఒక బాధ విషయం దీంట్లో అంతే. మా బావ ఎక్స్పైర్ అయ్యారు. ఇదంతా మా పెద్దల్లుడు ఆర్గనైజ్ చేసి కట్టించాడు చాలా చిన్న ఏజ్లోనే. అంటే మా అక్క బలంతో కట్టాడు, కాకపోతే ఆర్గనైజ్ చేయడం మెయింటైన్ చేయడం అంతా కూడా వాడే చూసుకున్నాడు. ఇది స్టడీ ఏరియా లాగా దీన్ని మాడిఫై చేసుకున్నారు. యాక్చువల్గా ఇప్పుడు మీరు చూస్తున్న రూము గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న రూమును దీనికి ముందున్న రూమ్ అనమాట. ఇదే లెంత్లో ఇప్పుడు ఈ లెంత్ ఉంది కదా, మీకు ఆ సెల్ఫ్ ఉంది కదా, ఆ సెల్ఫ్ కింద ఉన్న గోడతో సమానంగా యువతల రూమ్లో ఉందన్నమాట. గవర్నమెంట్ వాళ్ళు ఫస్ట్ ఇచ్చింది అది. అయితే ఈ బిల్డింగ్కి వెనకాల ఖాళీ ప్లేస్ ఉంది బిల్డింగ్ మొత్తానికి, అండ్ గవర్నమెంట్ వాళ్ళు అంత ప్లేస్ ఇచ్చారు కట్టుకోమని ఆప్షన్ ఇస్తే అందరు కాంబినేషన్లో ఫ్లోర్ వేసుకొని 1 by 1 కట్టుకున్నారు అనమాట. ఫ్లోర్ పొత్తులో అంటే బిల్డింగ్ పొత్తులో ఫ్లోర్ ఓన్లీ స్లాబ్ వేసుకోవడం, కట్టుకోవడం ఎవరి ఇష్టం వాళ్ళది. సో సీలింగ్ కూడా చూడండి, ఇట్లా సైడ్లకి ఇది ఏమంటారు, ఈ డిజైన్ ప్యాటర్న్ పెట్టించాడు. లుక్ కొంచెం పాష్ లుక్ వచ్చింది అండ్ క్వాలిటీ ఎక్కువ ఉందన్నమాట మనకి. చూడండి, ఇది ఇవి మామూలుగా దొరుకుతాయి, అతికిస్తారంట. నేను కూడా మిస్ అయిపోయాను. తక్కువ స్క్వేర్ ఫీట్ పెట్టుకుంటే ఎంత బిల్ క్వాలిటీని చేయొచ్చో చూడండి. నా ఈ రూమ్ లెంతులు చాలా ఎక్కువ, కానీ డబ్బులు అప్పటికే సరిపోక బిల్ క్వాలిటీ తగ్గిపోయింది. ఏం చేయలేకపోయినా, లప్పం చేయలేకపోయాను, సీలింగ్ చేయలేకపోయాను. ఇప్పుడైతే హాల్లో సీలింగ్కి వెళ్ళిపోదాం. ఇది కూడా విత్ ఇన్ the బడ్జెట్లో సీలింగ్ అయిందండి మీకు. యా, మీరు ఇక్కడ చూడొచ్చు సీలింగ్, చిన్న సింపుల్ డిజైన్. ఇది హాల్ ఒకటి వరకే చేపించాడు అనమాట సీలింగ్. ఇదండి Home tour. దీనిలో విషయాలు ఇంకా మీకు ఏమన్నా నీట్గా కావాలి, ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా ఉంటే అడగండి, ఓకేనా? నేను చూపిస్తాను, ఇంకా చెప్తాను, చూపించడం కాదు, మీకు ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? Thank you for watching my video. Please subscribe Bhanu official. Thank you. ఇక్కడ చూడండి, మా పెద్దల్లుడు, మా చిన్నల్లుడు చిన్నప్పుడు ఫోటోలో. వాడు I think వాడు థర్డ్ క్లాస్, వీడు సెకండ్ క్లాస్ అనుకుంటా. It's memory కదా. ఇంకో పర్సన్ చూపిస్తారు చూడండి. ఇక్కడ వీడొచ్చేసి మా పెద్దల్లుడు. మా అక్క ఇద్దరు బాబులే అని చెప్పి వాడికి చిన్నప్పుడు డ్రెస్ వేసుకుని మెమొరీగా ఫోటో దింపింది మా అమ్మ, మా నాన్న, మా అక్క.